పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది కానీ ఒక దారుణమైనటువంటి హత్యనైతే జరిగింది సో ఈ హత్యకు సంబంధించి కూడా పలు రకాలుగా చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు ఇంకా విషయాలు కూడా బయటకు వచ్చే అవకాశం ఉంది చాలా చురుగ్గా పాల్గొనే టీడీపీ నేత అయినా ఏంటి ఈ విధంగా జరగడం ఎట్లా చూడాలి నాగులు పాడు మండలం మాజీ ఎంపీ పనిచేశారు చురుగ్గా ఉండేటువంటి యువకుడు దారుణంగా హత్య చేయటం హత్యలు అనేటువంటివి ప్రతి హత్య దారుణమే కానీ ముప్పై ఎనిమిది కత్తిపోట్లు అనేటువంటిది విధంగా వంతు కోసారు అని చెప్తున్నటువంటి అవి ఎంత కక్ష ఉంటే తప్ప ఆ విధంగా దుర్మార్గంగా చేయటం అనేటువంటిది సాధారణంగా ఉండదు అందువల్ల ఎవరు చేశారు ఏమిటి అనేటువంటి దాని మీద ఇంతవరకు ఏమి పోలీసు వర్గాల నుంచి ఎలాంటి కామెంట్ గానీ లేకపోతే అనుమానాలు గానీ రకరకాలుగా వార్తలు వస్తున్నాయి కానీ మనం కన్ఫర్మ్ చేయలేం దానికి సంబంధించి కన్ఫర్మ్ చేయలేదు రకరకాలుగా వస్తున్నాయి అవును మద్యం వ్యాపారంలో వచ్చినటువంటి తగాదాలతో ఒక వర్షన్ అదే విధంగా రియల్ ఎస్టేట్ లో వచ్చినటువంటి వివాదాలన్నీ రకరకాలుగా చెప్తున్నాయి గతంలో రేషన్ బియ్యాన్ని అక్రమంగా తరలి చుట్టి అడ్డుకున్న వ్యక్తి వచ్చేసి ఈ విధంగా చేశాడనే కామెంట్లు చాలా వస్తున్నాయి క్లారిటీ రావాలి అందుకని ఇవన్నీ కూడా వచ్చాయి వీటన్నింటికి తెరదించుతూ పోలీసులు తమ దర్యాప్తులు ఏం తెల్చారనేటువంటిది వచ్చిన తర్వాత ఇది రాజకీయ పరమైనటువంటి ఒక్కసారి లేకపోతే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నారు సార్ దీనికి సంబంధించి ఏం చెప్తారు ఒక్కసారి చూద్దాం ప్లీజ్ కూడా ఉన్నా అనిపిస్తుంది పన్ను వీరయ్య చౌదరి గారు మంచి నాయకుడు సమర్థవంతమైన వ్యక్తి ఏదైతే యువ గణవతి వంద రోజులు లోకేష్ గారు తమరు తిరిగారు అదే సమయంలో అమరావతి రైతులు పాదయాత్రలో వచ్చేప్పుడు వాళ్ళకి అండగా నిలబడ్డాడు అంతేకాకుండా పార్టీకి ఒక మంచి నాయకుడుగా సమర్థవంతమైన వ్యక్తిగా ఇక్కడ ఈ మండలంలోనే ఒక పదివేల ఓట్లు మెజారిటీ సాధించే పరిస్థితి ఆయన ఉన్నాడంటే ఎంత మంచి నాయకుడు అని అర్థం చేసుకోవాలి ఆయన ఎన్నికలప్పుడు నేను ఇక్కడ చూడడమే కాకుండా చీరాలు కూడా చూసుకోమంటే ఇక్కడ చీరాల రెండు సమర్థవంతంగా చేసి రెండు గెలిపించే పరిస్థితికి వచ్చారు అలాంటి మంచి నాయకుడిని రోజు కోల్పోవడం చాలా బాధేస్తుంది అదే సమయంలో తెలుగుదేశం ప్రభుత్వంలో ఇలాంటి ఘోరాలు దొరకడం చాలా జీర్ణించుకోలేకపోతున్నా నేను ఒకటే హెచ్చరిస్తున్నా ఇప్పటికే పన్నెండు టీంలు వేసాం సీసీటీవీ కెమెరాల్లో ఉండే క్లూస్ కూడా తీసుకుంటున్నాం కానీ చాలామందికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా మీకు ఏదైనా కానీ క్లోజ్ దొరికితే ప్రజాహితం కోసం మీరు కూడా చెప్పండి ఈరోజు కాకపోయినా రేపైనా సరే ఎవరైతే ఎలాంటి తప్పుడు పనులు చేశారో అని పట్టుకోవడం నూటికి నూరు శాతం చేస్తాం అది చేసే వరకు వదిలిపెట్టనని చెప్పి ఈరోజు ఇక్కడ మీ అందరికీ తెలియజేస్తున్నా కానీ ఒకటే హెచ్చరిక చేస్తున్నా ఇలాంటి హత్య రాజకీయాలు చేసే వ్యక్తులకు కానీ హత్యలు చేసే వ్యక్తులకు కానీ ఓటే హెచ్చరిక ఇలాంటి తప్పుడు పనులు చేసిన మీరు కూడా చివరకు కాలగర్భంలో గడిచిపోతారు గుర్తు పెట్టుకోమని హెచ్చరిస్తున్నారు అంతేకాకుండా ఈ విషయంలో చాలా స్పష్టంగా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఒక నమ్మకం ఇచ్చాను వాళ్ళకి ఏమాత్రం కూడా భార్యను చూస్తే ఆవిడకి విషయాలు ఏమీ తెలియవు అంటే రాజకీయాలు మాట్లాడలేదు బయట జరిగే విషయాలు ఏం తెలియవు బాబుని చూస్తే ఇంటర్మీడియట్ చేస్తున్నాడు ఆయనకు కూడా ఎప్పుడు టైం ఇచ్చిన సందర్భాలు లేవు కుటుంబ సభ్యులతో పెద్దగా విషయాలన్నీ కూడా చెప్పలేదు అది కూడా వారికి చాలా వరకు విషయాలే తెలియవు ఆయన మిత్రులు కానీ కొంతమంది బంధువులుంటే వాళ్ళు అడిగాను ఆయన దగ్గరుండే డ్రైవర్ని అడిగాను అదే మరి ఆఫీసులో పనిచేసి అతను అడిగాం నిన్న సంఘటన తిరిగినప్పుడు ఆఫీసులో అతనితో ఉన్నటువంటి వ్యక్తి కూడా గట్టిగా అతను మెడ మీద కత్తి పెట్టి బెదిరించి యథేచ్ఛగా వీళ్ళు చేసే పరిస్థితికి వస్తే వాళ్ళు ఏమైనా గుర్తుపట్టగలుగుతామంటే ముసిగేసుకొని చేశారని చెప్పి అంటున్నారు ఏది ఏమైనా వాళ్ళ పట్టుకొని తీరుతాం తీరడమే కాదు ఎవరైతే ఇంత ఘోరం చేశారో అలాంటి వ్యక్తులకు కఠిన శిక్ష వేసి ఏదైతే వీరయ్య చౌదరి గారికి ఆత్మకు శాంతి కలగాలంటే ఒకటే మార్గం మంచి నాయకుడు సమర్థవంతమైన వ్యక్తి ఇప్పుడిప్పుడే అంచెలంచెలుగా ఎదుగుతూ భవిష్యత్తు మంచి మీరు చెప్పినట్టు ఒక పిలిస్తే పలికే నాయకుడు ఎవరికి ఏ కష్టం వచ్చినా వాళ్ళకు న్యాయం చేసే వరకు అధికార యంత్రాంగంతోనే కాకుండా కోర్టు కూడా పరిష్కారం చేయడం కోసం అన్ని విధాల ప్రయత్నం చేశాడు చేస్తూనే ఉన్నాడు అదే ఎవరున్నా మీకు కూడా చెప్తున్నా ఆయన శ్రేయోపలాసులు అందరినీ కోరుతున్నా మీ దగ్గర కూడా సమాచారం ఉంటే మీరు ఇవ్వండి దుర్మార్గులు ఘోరంగా చేశారని భయపడితే మాత్రం ఇలాంటి దుర్మార్గుల్ని మనం వదిలిపెట్టినట్టు అవుతుంది అలాంటి వ్యక్తులు భూమి మీద ఉండడానికి కూడా అర్హులు కాదు అందుకే మేము అందరినీ కోరుతున్నా ఎవరిని వదిలిపెట్టను గాలిస్తాం ఇన్వెస్టిగేషన్ చేస్తాం కడకు పట్టుకునే వరకు ఈ ఇన్వెస్టిగేషన్ కొనసాగుతుంది ఈ టీంలు కూడా కొనసాగుతాయి ఎంత వాళ్ళు తెలివైన వాళ్ళు అనుకున్నా తప్పకుండా క్లూస్ వదిలిపెడతారు వాళ్ళని పట్టుకొని కఠినంగా శిక్షిస్తామని మరొకసారి తెలియజేసుకుంటూ ఆ కుటుంబానికి అండగా ఉంటాం అన్ని విధాలుగా ఆదుకుంటాం భవిష్యత్తులో కూడా వాళ్ళు ఏమేం చేయాలనో మా సొంత కుటుంబ సభ్యుల్ని ఏ విధంగా చూసుకుంటాం ఆ విధంగా చూసుకుంటామని కుటుంబ సభ్యులకు హామీ ఇస్తూ కార్యకర్తలు అందరికీ ఒకటే చెప్తున్నా మీరందరూ కూడా అధైర్యపడద్దండి పార్టీ కుటుంబ పెద్దగా నేనున్నా నేను అండగా ఉంటా ఎలాంటి దుర్మార్గులు కొంతమంది ఉన్నారు నేర రాజకీయాలు చేసే పరిస్థితులు వస్తున్నాయి నేర రాజకీయాలు చేసే వాళ్ళందరినీ తుదముట్టించే వరకు ఈ పోరాటం ఆగదు రాష్ట్రంలో ఐదు సంవత్సరాలు మనం చూసాం నేర చరిత్రకు మళ్ళీ ఒకసారి శ్రీకారం చుట్టే పరిస్థితికి వచ్చారు అక్కడి నుంచి ఇప్పుడిప్పుడే బయటపడే పరిస్థితి వస్తే అది తట్టుకోలేక ఎలాంటి నాయకత్వాన్ని ఎదుర్కోలేక తప్పుడు పనులు చేసే పరిస్థితికి వస్తున్నారు ఇది ఏది ఏమైనా కార్యకర్తలు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా మీకు ఏ మాత్రం సమాచారం తెలిసినా ఎస్పీని కలవండి ఇక్కడ చాలా కాన్ఫిడెన్షన్ ఎంక్వైరీ చేస్తారు చేసి మనకు న్యాయం చేస్తారు ఆయనే కాదు మన కార్యకర్తలే కాదు మామూలు వ్యక్తులు కూడా విజ్ఞప్తి చేస్తున్నా ఈ రాష్ట్రం నేరమయమైనటువంటి నేరస్తుల అడ్డగా తయారు కాకూడదు అనుకుంటే మీరు కూడా సహకరించాలి సహకరిస్తే ఇలాంటి వ్యక్తుల్ని ఏం చేయాలో చేసి చూపిస్తాం నే విధంగా ఉంటే మాటా మాట మాట్లాడుకోవచ్చు న్యాయం కోసం పోరాడచ్చు అంటే బయట చెప్పచ్చు కానీ హత్యలు చేయడం అనేది నీచమైన పని పరమ దుర్మార్గమైన పని దీని మీద మళ్ళీ హత్యలు చేస్తున్నా అప్పీలు కూడా చేస్తున్నా మన వాళ్ళందరికీ ఇవన్నీ చెప్పాల్సి కోరుకుంటూ మళ్ళీ మీడియా కూడా విజ్ఞప్తి చేస్తున్నాం మీకేదైనా